Kakinada జిల్లా తుని పట్టణంలో వివిధ రంగాల్లో పనిచేస్తూ సామాజిక సేవ చేస్తున్న వారి కృషిని రోటరీ సభ్యులు గుర్తించి పురస్కారాలతో సత్కరించారు. చిరు వ్యాపారులు, చేతి వృత్తులు చేసుకునే అనేక మంది ఈ సేవా పురస్కారాలకు గాను ఎంపిక కావడం విశేషం. శుక్రవారం ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి రోటరీ జిల్లా గవర్నర్ రావూరి సుబ్బారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సభ్యులతో కలిసి వీరికి సేవా అవార్డులను అందజేశారు. కళాంజలి నాగేశ్వరరావు, సిహెచ్వి రమణ, దామేశ్వరి మహాలక్ష్మీదేవి, గొంతెన సత్యప్రసాద్, నరాలశెట్టి సత్యనారాయణ, బంగారు మరిడయ్య, కోన అప్పారావు, షేక్ అలీ, తూము రామారావు, కొప్పాక అప్పారావు, చవ్వాకుల రాజబ్బాయి, కచ్చాల రంగబాబు, చిల్లపల్లి సత్యనారాయణ తదితరులు ఈ అవార్డులకు అందజేశారు.
ఓకే, రెడీ. అందరికీ నమస్కారం అండి. నా పేరు రావూరి వెంకట సుబ్బారావు. నేను రోటరీ డిస్ట్రిక్ట్ 3020 అంటే మన కృష్ణా జిల్లా నుంచి శ్రీకాకుళం జిల్లా దాకా విస్తరించి ఉన్న మా రోటరీ జిల్లా 82 క్లబ్బులతో 5000 మెంబర్స్తో ఉన్న మా రోటరీ జిల్లాకి గవర్నర్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు నేను రోటరీ క్లబ్ ఆఫ్ తునిలో ఉన్నాను. ఈ తుని క్లబ్ వాళ్ళు ఒక వండర్ఫుల్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు ఈరోజు. ఆదర్శం అనే పేరుతోటి ఒక 14 మందిని వివిధ ప్రొఫెషన్స్ నుంచి, వివిధ వృత్తుల నుంచి అన్నమాట, ఎవరైతే నిబద్ధతతో వాళ్ళ వృత్తిని నిర్వహిస్తూ ఒక ఆదర్శప్రాయంగా ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా ఎన్నిక చేసి వాళ్ళని సన్మానించడము, వాళ్ళని మిగతా వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళు ఎంత ఆదర్శంగా బతుకుతున్నారని చెప్తాము. మా రొటేరియన్స్ కూడా వాళ్ళ నుంచి కొంచెం నేర్చుకోవచ్చు అన్న విధంగా చెప్పారు. సో ఈ ఎగ్జాంపుల్స్ సొసైటీకి ఎంతో మంచిది. ఇవి ఈ ఎగ్జాంపుల్స్ తోటి మీరు కూడా మీ టీవీ ముఖంగా, తర్వాత మీ యొక్క ఛానల్స్ ముఖంగా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మీ గురించి మీరు కొంచెం తెలుసుకొని వాళ్ళు నేరేట్ చేస్తే కూడా బాగుంటుంది. మీరు టీవీలో వీరి యొక్క జీవితము, మీరు ఎలా జీవిస్తున్నారు నిబద్ధతతోటి. Their intentions are very good, intentions are very good. వాళ్ళ వివిధ వృత్తుల్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వివిధ వృత్తుల్లో వాళ్ళు ఇంటెన్షన్స్ శుభంగా సమాజానికి సేవ చేస్తూ ఎంతో ముందుకు సాగుతున్నారు. Thank you very much for the Rotary Club of Tuni. Rotary Club of Tuni ఈరోజు మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుందని వాళ్ళకి శుభాకాంక్షలు.
ఇవాళ ఆదర్శం అని ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం అయిందండి. ఇందులో వివిధ వృత్తుల నుంచి ఒక రిక్షా కార్మికుడిని, ఒక తాపీ మేస్త్రిని, అలాగే శానిటరీ వర్క్ చేసే ఒక వర్కర్ని, అతని జీవితాంతం శానిటరీగా చేయటం, అలాగే ఒక టైలర్ వృత్తిలో ఆయన ఇంచుమించు 40 సంవత్సరాల్లో ఈ వృత్తిలో ఉన్న ఆయన్ని, అలాగే ఒక మన కుమ్మరి కుండలు అవి తయారు చేసే ఆయన్ని, ఒక చేనేత వర్కర్ని, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ 14 వృత్తుల నుంచి 14 మందిని సెలెక్ట్ చేసి ఈ సన్మానం చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా ఆహ్వానం మన్నించి ఎంత బిజీగా ఉన్నా సరే మా గవర్నర్ గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు, అలాగే మా సభ్యులకు, మీడియా సోదరులకు, అలాగే వచ్చిన ఆహ్వానితులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you.